హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో ముందుకు వస్తున్నాను. వెహికల్ వచ్చేసి హోండా సిటీ. సో ఈ వీడియో డీటెయిల్స్ అనేది ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది వీడియో తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్ కోసం. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చండి. Deena Carz అని ఉంటుంది. So please follow my channel. Vehicle చూస్తున్నారు కదా, 2020 మోడల్ అండి. 20 మోడల్ ఐడి టెక్ డీజిల్ వేరియంట్లో ఉంది. హోండా సిటీ VX variant అండి. ఈ వెహికల్ సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్లో అయితే. సో వెహికల్ షోరూమ్ నుంచి సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. వెహికల్ కూడా తక్కువే తిరిగింది వెహికల్ అయితే. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వైట్ కలర్లో చాలా నీట్ కండిషన్లో ఉంది. షోరూమ్ మెయింటైన్ వెహికల్ ఇది. సో ఎవరికైనా వెహికల్ కావాలంటే రెండు వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ ఉప్పల్ బగాయత్ అండి. నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. సో వచ్చి వెహికల్ చూసుకోండి. వెహికల్ నచ్చుతుందండి. సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్లో. మనకి ఎయిర్ బ్యాగ్స్, లెదర్ సీటింగ్ అన్నీ ఉన్నాయి వెహికల్. ఒకసారి కంప్లీట్ వీడియో కూడా చూద్దాం రండి. సో ఈ వెహికల్కి ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. ఫైనాన్స్ కూడా చేస్తాను. మీ సిబిల్ స్కోర్ బాగుంటే మీకు ఈ వెహికల్లో ఫైనాన్స్ కూడా వస్తుంది. సిబిల్ స్కోర్ నీట్గా ఉండాలండి. సిబిల్ స్కోర్ అనేది చెక్ బౌన్సెస్ అలాంటివి డిలే పేమెంట్స్ ఉంటే రావండి. సో వెహికల్ చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా వెహికల్ కావాలంటే రెండు వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ అయితే ఉప్పల్ బగాయత్లో వెహికల్ అవైలబుల్లో ఉంది. వెహికల్ 80,000 కిలోమీటర్స్ తిరిగింది మనకి. ఇది ఫిఫ్త్ జనరేషన్ వెహికల్ అంటారు దీన్ని. చాలా మందికి తెలియదు ఇది. సో ఇది fifth generation vehicle. Fourth generation, third జనరేషన్లో ఉంటాయి కాబట్టి ఫిఫ్త్ జనరేషన్ వెహికల్ ఇది. సో వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. వెహికల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సింగిల్ ఓనర్ ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. సో వెహికల్ కూడా TS 09 Khairatabad రిజిస్ట్రేషన్లో ఉంది. VX అంటే సన్ రూఫ్ లోడెడ్ వెహికల్ ఇది. సో మనకి reverse camera, climate control AC, cruise controls ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి వెహికల్లో అయితే. సో వచ్చి వెహికల్ చూసుకోండి, నచ్చితే రేట్ మాట్లాడుకోవచ్చు. మనము ఒకసారి చూడండి, ఇంటీరియర్ చూసుకోండి ఒకసారి. సో వెహికల్ ఇంటీరియర్ కూడా మనకి లెదర్ సీటింగ్ ఉందండి వెహికల్లో అయితే. పవర్ విండోస్ కూడా వస్తున్నాయి. బ్యాక్ సైడ్ ఏసీ కూడా ఉంది మనకి దీనికైతే. ఇంకోటి ఏంటంటే సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్లో అయితే. మనకి బ్యాక్ సైడ్ మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అది ఆక్స్ పిన్ కూడా ఇచ్చారండి. మనకి USB కూడా ఇచ్చారు. సో వెహికల్లో మనకి ఇంకా పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, సో క్రూజ్ కంట్రోల్ అవన్నీ కూడా ఉంటాయి. వెహికల్ వచ్చేసి 86,000 కిలోమీటర్స్ తిరిగింది వెహికల్ అయితే. సో స్క్రీన్ అనేది కూడా షోరూమ్ నుంచే వస్తుందండి. ఆ స్క్రీన్ కూడా ఆండ్రాయిడ్ ప్లే, యాపిల్ ప్లే కూడా ఉంది దానిలో. సో వెహికల్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎవరికైనా వెహికల్ కావాలంటే రెండు వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ కూడా చెప్పాను, ఉప్పల్ బగాయత్లో. పైన స్క్రోల్ అవుతుందండి నా నెంబర్ ఇది 9640964686 నా మొబైల్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ అండి. సో మీరు నా ఛానల్ని ఫాలో కావచ్చు, Deena Carz అని ఉంటుంది. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా ఫాలో కావచ్చు అండి. సో వెహికల్ ప్రైస్ కూడా చెప్తానండి నేను. సో వెహికల్ ప్రైస్ వచ్చేసి 11 lakhs చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. సో 11 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. ప్రైస్ తగ్గుతుంది. సో వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు మనము. సో వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. 80% 90% లోన్ వస్తుందండి వెహికల్లో అయితే. ఎందుకంటే కొత్త వెహికల్ ఇది, 18 lakhs 19 lakhs ఉంది ఇది అప్పుడే. సో మీకు వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా, వెహికల్ ప్రైస్ 11 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే తగ్గుతుంది, 100% రేట్ నెగోషియబుల్లో ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత ప్రైస్ మాట్లాడుకోవచ్చు ఓనర్తో. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.